అందరికీ చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజానీకానికి, మా అన్న పుల్లారావు అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి దళిత పెద్దలకు, సోదర సోదరీమణులకు, పత్రికా ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ చిలకలూరిపేట నియోజకవర్గ సోదర సోదరీమణులందరికీ కూడా సెమీ క్రిస్మస్ వేడుకలకు వచ్చినటువంటి అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం, అనుకోకుండా మీ మధ్యకు రావడం, ఈ అవకాశాన్ని మా అన్న కల్పించడం ఒక రకంగా సంతోషం. ఎందుకంటే ఇంతమంది దళిత సోదర సోదరీమణుల మధ్యన ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు నా నియోజకవర్గంలో నేను నిన్ననే అటెండ్ అయ్యాను. ఈరోజు రెండో రోజు మీ నియోజకవర్గంలో మీ అందరి సమక్షంలో అటెండ్ అయ్యాను. చాలా సంతోషంగా ఉంది. అనుకోని ఈ యొక్క పండుగ వాతావరణంలో వచ్చినాను. మీ అందరికీ ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి. వచ్చింది స్వర్ణయుగం, పోయింది దరిద్రపు యుగం. ఆ దరిద్రపు యుగం పోగొట్టుకున్నారు, స్వర్ణయుగంలోకి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉండవచ్చు. మొన్నటి వరకు మీ స్థలం ఏడ కబ్జా అవుతుందా, మీ ఇల్లు ఎవరు దోచుకుంటారా, మీ ఆస్తులు ఎవరు కబ్జా చేస్తారా, లేదంటే మీ పట్టాలు ఎవరు మారుస్తారా, మీ భూములను ఎవరు కాజేస్తారా అని అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బతికినట్టుగా ఎప్పుడు గుప్పు గుప్పున భయంతో బతికినటువంటి కాలం పోయింది. ఇప్పుడు అనుక్షణం 10 రూపాయలు క్వార్టర్ ఎక్కువ రేట్ అమ్మినా అమ్ముకోను, మీ జెండాలు ఊడుస్తానని చెప్పేటువంటి నాయకుడు మన ముందుకు వచ్చున్నాడు, మన ముందున్నాడు. అంటే ప్రజల పట్ల, పాలన పట్ల అంకిత భావం ఏ రకంగా ఉందో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చూసి తెలుసుకోవాలి. అలాగే ఆయనకు ఇస్తున్నటువంటి, ఆయన సహకారం అందిస్తున్నటువంటి యువ నాయకులు లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరి సహకారంతో ఈరోజు రాష్ట్రం ఈ 6 నెలల్లోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు సాగుతూ ఈరోజు కూడా ఏ ఒక్కరూ ఏలెత్తి చూపనంత విధంగా ప్రజలను మమేకమయ్యే విధంగా, ప్రజలతో అందరూ కలిసిమెలిసి ఉండే విధంగా అనేక కార్యక్రమాలు రూపొందిస్తా ఉన్నారు. అటువంటి ప్రభుత్వం మనకు వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని మీరందరూ మనసారా ఆశీర్వదించండి. ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాలు, ముఖ్యంగా దళిత వర్గాలకైతే ఎంతో న్యాయం జరుగుతుంది. దళితులను అడ్డం పెట్టుకొని గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ దళితులు చేసింది సున్నా. కానీ ఈ ప్రభుత్వం దళితుల సహకారంతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం దళితులకు మెండుగా మెరుగుగా అన్ని కార్యక్రమాలు చేయబోతా ఉంది. ప్రతి ఒక్కరూ ధైర్యంగా భరోసాగా ఉండమని చెప్పి మనసారా వేడుకుంటూ మీ అందరికీ మరోసారి అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గొప్ప నక్షత్రంబు పుట్టేనప్పుడు, ఆకాశము నందు గొప్ప నక్షత్రంబు పుట్టేనప్పుడు, లోక జ్ఞానులు గొల్లలు వెళ్ళి లోకరక్షకుడేసుకు మ్రొక్కి లోకమంతట వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతట వెలుగు ప్రకాశించెను. క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
Okay, lights. ఈ సమయంలో మన మాన్యశ్రీ పత్తిపాటి పుల్లారావు గారికి చిలకలూరిపేట క్రిస్టియన్ కౌన్సిల్ తరఫున, అలాగే వచ్చిన పాస్టర్ గారి అందరి తరఫున వారికి చిరు సత్కారాన్ని రెవరెండ్ నల్లపు మరియదాస్ కుటుంబం నుండి వారికి క్రిస్మస్.